హాయ్ politikos viewers, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మన bommarasipet ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కట్టమైసమ్మ ఆలయంలో ఘనంగా ఈరోజు బోనాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని ఒకసారి చూద్దాం.
bommarasipet కట్టమైసమ్మ దేవాలయం. ఈ దేవాలయం మంచిది, మా దేవుడు. ఇది కట్టమైసమ్మ అంటే మా కోసం ఎంత దేవుడైనా మంచి చేస్తుంది. ఎంతమంది వచ్చినా కానీ ఫ్యామిలీతో సహా అందరం కలుసుకొని సమస్త సంతోషం చేసుకుంటాం.
నా పేరు బబ్లు, నాది bommarasipet, ఇక్కడనే ఉంటా నేను. అమ్మవారు జర పవర్ఫుల్ అమ్మవారు. దర్శనం అయితే మంచిగా చేసుకోవాలి, మంచిగా ఉంటుంది దర్శనం.
ఎట్లా అమ్మవారి పూజలు ఎట్లా అవుతున్నాయి?
మంచిగా అవుతున్నాయి, చాలా మంది వస్తున్నారు భక్తులు కూడా.
నీకేమనిపిస్తుంది అమ్మవారి దర్శనం చేసుకుంటే?
మంచిగా అనిపిస్తుంది, అంతా మంచిగా అవుతున్నాయి, అంతా సమానంగా ఉంది.
అందరు మంచిగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా.
సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
వేణు అమ్మవారి దగ్గరికి వస్తే మంచిగా అనిపిస్తుంది. వారం వారం వస్తాము, మంచిగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో వస్తాము మేము అందరం, ఫ్యామిలీతో వస్తాము. వస్తూనే ఉంటారు, గుడి కట్టి నుంచి వస్తూనే ఉంటాం. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు మంచిగా మంచిగా అనిపిస్తుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు.
పాత మైసమ్మని ఈమె కంటే పెద్దదాన్ని పక్కకు పెట్టి గుమ్మడికాయ లేదు, పాలకాయ లేదు, 5 బొట్లు లేవు, గంట దీపం లేదు, 5 విడికల బియ్యము లేవు. ఈమె నెత్తుకుని చూడు చిన్నదాన్ని, ఆమె నెత్తుకుంటే ఊరికి మంచిదైతుంది, లేకపోతే కాదు. తూముల మైసమ్మ పెద్దది, నా చెల్ల కంటే పెద్ద మైసమ్మ తూముల మైసమ్మ. ఆమె కొబ్బరికాయ కొట్టలేదు, దీపం ముట్టియలేదు,
ఇక్కడ గుడి కట్టి
గుడి కట్టి నన్ను లేదు తీసి పక్కకు పెట్టి ఆమె పెట్టితే ఇలా సాయంత్రం వరకల్లా కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి దీపం ముట్టించి ఆమెకు నైవేద్యం పెడితే ఊరు మంచిగా చల్లగా ఉంటుంది. నా తల్లి గంగమ్మ సాక్షి.
పాత మైసమ్మ నా తల్లి,
పాత మైసమ్మ అంటే పెద్దది, ఆమెనే పెద్దది.
ఆమెనే పెద్దగాని ఇక్కడ అంతే అంతే.
పక్కకు పెట్టేసి నా చెల్లెని పక్కకు పెట్టేసి చిన్న చెల్లెని కొత్తగా ఎత్తుకున్నారు. పాత చెల్లె పక్కకు పోయింది, కొత్త చెల్లె కొంచెం ముంగడికి వచ్చింది. ఇది నాంచారి చెప్తున్నా చూడు, నేను
చెప్తా చెప్తా
చెప్పి మంచిగా చేసుకుంటేనే ఊరు బాగుపడుతుంది. మైసమ్మ అంటే పోతులది ఇక మైసమ్మ. అందరితో ఏదో.
కానీ నా చెల్లెతో కాదు.
నా పేరు అనిత, మామిడి అనిత, మాది bommarasipet. ఈరోజు bommarasipet గ్రామంలో కట్టమైసమ్మ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ అంగరంగ వైభవంగా జరిగే బోనాల జాతర మా మాజీ సర్పంచ్ గారు అలాగే మా గ్రామ పెద్దలు కూడా అందరూ పాల్గొని చాలా అంగరంగ వైభవంగా బోనాల జాతర చేసి, అలాగే అమ్మవారికి ఓడి బియ్యాలు కూడా చాలామంది పోస్తున్నారు. ఇక్కడ భక్తులు కూడా చాలామంది వచ్చారు. ఈరోజు పొద్దుగల స్టార్ట్ అయింది, 9 గంటలకు స్టార్ట్ అయింది, ఇంకా కూడా అయిపోలేదు, ఇంకా టైం పడుతుంది. ఇంకా పంబాల బయళ్ళ వాళ్ళు కూడా ఇక్కడ మంచిగా అమ్మవారి ముందు పటాలు గిష చాలా బాగా వేశారు. అలాగే మా bommarasipet గ్రామంలో ఏ జాతర అయినా మరి ఏ పండుగ అయినా ఏ బోనాలైనా చాలా బాగా జరుగుతున్నాయని మేము కూడా చాలా కోరుకుంటూ మేము ఇంకా అంగరంగ వైభవంగా ఇంకా మరీ ముందు మళ్ళీ సంవత్సరం కూడా ఇంకా చాలా బాగా జరుగుతాయని అనుకుంటున్నాం.
ముందుగా bommarasipet గ్రామ ప్రజలకు మరియు అదేవిధంగా యువకులకు kata maisamma జాతర శుభాకాంక్షలు. ఈరోజు ఉమ్మడి షామీర్పేట మండల్ bommarasipet గ్రామంలో జరుగుతున్నటువంటి కట్టమైసమ్మ జాతర అంగరంగ వైభవం జరుగుతుంది. ఇది రెండో వార్షికోత్సవం కావున ముందుగా మా పెద్ద మనుషుల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ ఆలయం నిర్మించి ఈ రోజుతోటి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. కావున మా ఊరందరూ కలిసిమెలిసి చేసుకున్నటువంటి జాతర ప్రతిసారి ఇలానే చేసుకుంటాము. కాకపోతే మేము కొత్త విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నాం కాబట్టి అంగరంగ వైభవం ఈ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మరి ఇంతకు పై ఎత్తు చేసుకోవాలని అమ్మవారు దీవెనలు ఎల్లవేళలా ప్రతి ఒక్కరిపై పాడి పంటలు పశువులు ఎల్లవేళ ప్రతి అందరూ సుఖ సంతోషం ఉండాలని అమ్మవారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా bommarasipet గ్రామ పాడి పంటలు పశువులు ఎల్లవేళలా అందుబాటులో ఉండి అమ్మవారికి సహకరించుకుంటూ అమ్మవారి దీవెనలు మాకుంటూ మా దీవెనలు అమ్మవారికి ఇస్తూ ప్రతి ఎల్లవేళలా మేము ఇదే విధంగా జాతర జరుపుకున్నాం, సెలవు తీసుకుంటున్నాము.
అమ్మవారు వచ్చిన మాకు మంచిగా అనిపిస్తుంది, సంతోషం, అంత సంతోషమే ఉంది. దేవిని చూస్తే మాకు మంచిగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం చూస్తే?
అంత ఆవరణం అంటే అంతా బాగానే ఉంది. తల్లి అమ్మవారు మంచిగానే ఉంది.
అమ్మవారు మీకు కోరిన
అమ్మవారు అంతా మంచిగా చూసుకోవాలి. కట్టమైసమ్మ తల్లికి జై, కట్టమైసమ్మ తల్లికి జై.
చూస్తున్నారు కదండి, ఇక్కడ అనేక కార్యక్రమాలు నిజంగా అమ్మవారికి ఈరోజు బోనాలు సమర్పిస్తా ఉన్నారు ఈ గ్రామ ప్రజలు. అదేవిధంగా ఇక్కడ చూస్తాం అంగరంగ వైభవంగా ఈ బోనాల పండుగను చాలా ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ చాలా మంది భక్తులు అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ టెంకాయలు కొట్టడమును, గుమ్మడికాయలు కొట్టడం ఇవన్నీ కూడా కార్యక్రమాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇది కన్నుల పండుగగా ఈ వాతావరణంలో కొనసాగుతా ఉంది. ఇక్కడ చూస్తా ఉన్నాం చాలా మంది భక్తులు కూడా చాలా మంది కన్నుల పండుగగా చాలా మంది భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి దీవెనలు పొందుతూ చాలా సుదూర ప్రాంతాల నుంచి, అన్ని గ్రామాల నుంచి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా ఇక్కడికి చేరుకొని అమ్మవారి యొక్క దైవ దర్శనాన్ని చేసుకొని అమ్మవారి దీవెనలు పొందుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం చూస్తా ఉంటే ప్రజలందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.